నారాయణపేట జిల్లా నర్వ మండల కేంద్రంలో ఎంపీ అభ్యర్థి డీకే అరుణకు మద్దతుగా బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో నర్వాలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని లక్ష్మీకాంత్ రెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో కొల్లూరు ఎంపీ అభ్యర్థి మునిస్వామి, బంగ్లా లక్ష్మీకాంత్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కొండయ్య, బీజేపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అటు ముట్కూరు కానీ, అటు నారాయణపేట కానీ, కొడంగల్ కానీ, అటు షాద్ నగర్ కానీ, జడ్చర్ల కానీ, దేవరకద్ర కానీ, మహబూబ్నగర్ కానీ, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున సాగునీటి వసతి లేక ఈరోజు మొత్తం బయట కరువుకు బయట బతకనింకపోతారు. ఇంకా ఈరోజు పాలమూరు రంగారెడ్డి ఆ రోజు ప్రాజెక్టు తెచ్చిందే ఈ పాలమూరు పార్లమెంటుకు నీళ్లు అందించడానికి. మరి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుని ఈ ప్రాంతంలో ఎత్తైనటువంటి ప్రాంతం ఏదైతే మన మహబూబ్నగర్ పార్లమెంట్లో ఉందో, మరి భీమా ద్వారా కొంత నీళ్లు వచ్చినప్పటికీ మిగతా చాలా ప్రాంతాల్లో నీళ్లు రాలేదు. ప్రతి నియోజకవర్గంలో కూడా మరి నీళ్లు రావాల్సినటువంటి, రైతులకు నీళ్లు అందించాల్సినటువంటి అవసరం ఉందని ఆ రోజు పాలమూరు రంగారెడ్డి మరి సాగునీటి ప్రాజెక్టును, ఇరిగేషన్ ప్రాజెక్టును నేను మంత్రిగా ఉన్నప్పుడు రిటైర్డ్ ఇంజనీర్స్ వాళ్ళందరూ కూడా కలిసి దాని ప్రాజెక్టు రిపోర్ట్ తయారు చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఈ తెలంగాణ విభజన ముందుగానే మీరు దాన్ని శాంక్షన్.